ఈరోజు మనం ఒక మహోన్నత వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి, బహుముఖ ప్రజ్ఞాశాలి, అక్షర శక్తికి సరికొత్త నిర్వచనం ఇచ్చిన పాత్రికేయ రాజర్షి, రాజర్షి అని చెప్పవచ్చు ఆయన. శ్రీ రామోజీరావు గారు, వారిని మనం ఇవాళ స్మరించుకుంటూ ఉన్నాం. స్వయం కృషి, క్రమశిక్షణ, పట్టుదల, చిత్తశుద్ధి, కార్యదీక్షలే ఆయుధాలుగా అనేక రంగాల్లో విజయాలు సాధించి భవిష్యత్ తరాలకు మార్గదర్శనం చేసిన శ్రీ రామోజీరావు గారి జయంతి సందర్భంగా వారి స్మృతికి నివాళులు అర్పిస్తూ ఉన్నాను. శ్రీ రామోజీరావు గారు లేని రామోజీ ఫిలిం సిటీని, రామోజీరావు గారు లేని ఈనాడుని, వారు నిర్మించిన ఇతర సంస్థలని నేను ఈరోజు కూడా వారు లేరనే వాస్తవాన్ని జీర్ణించుకోలేకున్నాను. అలాంటి గొప్ప ముద్ర ప్రజా జీవితంపై వేసినట్టు యొక్క మహనీయుడు ఈ మధ్యకాలంలో మనకు మరొకరు కనపడరు. శ్రీ రామోజీరావు గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తివంతమైనటువంటి యొక్క వ్యవస్థ. జనహితమే జర్నలిజం. ఇప్పుడు మనం అక్కడక్కడ చూస్తున్నాం, జర్నలిజం అంటే ఎర్నలిజం అని. ఎర్నలిజం అంటే డిక్షనరీ విడుదల చేశాం కదా, సంపాదించుకోవడం అని. సంపాదకుడు అంటే సంపాదించేవాడు అనే అర్థం ఇవాళ కొంతమంది, అందరూ కాదు, ఇంకా చాలామంది మంచిగా, నీతిగా, నిజాయితీగా, పద్ధతిగా ఉన్నారు. కానీ కొంతమంది ఆ పెడధోరణులు ఇవాళ చూపిస్తూ ఉన్నారు. వారు జనహితమే జర్నలిజం అని నమ్మి ఆచరించినట్టు యొక్క మహామనిషి. సాధారణ రైతు బిడ్డ స్థాయి నుంచి ప్రపంచమంతా తెలుగువారి వైపు చూసేలా ఎదిగిన వారి జీవితం యువతకు ఎంతో స్ఫూర్తిదాయకమైనది. వారి సంస్థల ద్వారా ఎంతోమంది ప్రత్యక్షంగా, పరోక్షంగా ప్రయోజనం పొందారు. తెలుగు ప్రజల గుండెల్లో వారి స్థానం శాశ్వతం, వారి కృషి చిరస్మరణీయమని చెప్పని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. విభిన్న రంగాల్లో విశిష్ట సేవలు అందించిన గొప్ప వ్యక్తులకు శ్రీ రామోజీరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రామోజీ ఎక్సలెన్స్ అవార్డ్స్తో సత్కరించడం చాలా సంతోషకరమైన విషయం, అభినందించాల్సిన విషయం. శ్రీ రామోజీరావు గారు కేవలం ఒక వ్యాపారవేత్త మాత్రమే కాదు, తెలుగు జాతి కీర్తిని ప్రపంచ నలుదిశల వ్యాపింపజేసే యొక్క క్రాంతదర్శి ఆయన. వారి జీవితం అసాధ్యాలను సుసాధ్యం చేయవచ్చని నిరూపించిన అమరగాథ అది.
రామోజీరావు గారి విజయం సామాజిక నిబద్ధతనే పునాదిపై నిర్మితమైన ఒక మహావృక్షం. మీది ఏ పక్షం అని అడిగితే ఒకసారి ఆయన నేను ప్రజాపక్షం అని చెప్పాడు. ఆయన నువ్వు ఏ పక్షం, లెఫ్టా రైటా లేకపోతే స్ట్రైటా సెంట్రిస్టా అని అడిగితే ఆయన నేను ప్రజాపక్షం అని చెప్పి అన్నాడు. మనకి ఈనాడు పత్రిక ఈటీవీలో రోజు కనబడుతూనే ఉంటుంది. ఈ వారి యొక్క జీవితం వాస్తవంగా నేటి యువతరానికి ఒక పాఠ్యాంశం కావాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. స్వయం కృషితో ఒక సామాన్య మానవుడు అసామాన్య స్థితికి ఎలా ప్రపంచ ప్రఖ్యాతి సాధించగలనే దానికి వారి జీవితం ఒక ఉదాహరణ. I feel that it should be a lesson for the younger generation so that they can also improve their life and then do something meaningful to the society. ముఖ్యంగా Margadarsi chit funds, Priya foods, Kalanjali, Mayuri films వంటి విభిన్న వ్యాపారాలను ఒకే గొడుగు కింద నడిపి వాటిని విజయపథంలో నడిపిన తీరు ఆయన దూరదృష్టికి, అద్భుతమైన యొక్క నిర్వహణ సామర్థ్యానికి, కార్యదక్షతకు నిదర్శనమని నేను భావిస్తూ ఉన్నాను. ప్రతి వ్యాపారాన్ని కేవలం లాభాపేక్ష కాకుండా వినియోగదారులకు నాణ్యమైన సేవ అందించాలనే యొక్క ఉన్నత లక్ష్యంతోనే ఆయన ప్రారంభించిన అదే సంస్థ, ఆ సంస్కృతి కూడా నేడు కొనసాగుతుంది. రాబోయే రోజుల్లో కూడా ఇదే సంస్కృతి కొనసాగించాలని నేను భావిస్తున్నాను. రామోజీరావు గారి సేవల్లో అత్యంత ముఖ్యమైనది, ప్రతిభావంతమైనది జర్నలిజం. 1974లో విశాఖపట్నం కేంద్రంగా ప్రారంభించిన ఈనాడు దినపత్రిక తెలుగు మీడియా చరిత్రలో ఒక సరికొత్త అధ్యాయాన్ని రచించింది. అంతకుముందు కేవలం పట్టణాలకే పరిమితమైన వార్తలను పల్లె పల్లెకు చేర్చి పత్రికా భాషను పండితుల భాషగా మార్చి సామాన్య ప్రజల వాడుక భాషగా దాన్ని తీసుకొచ్చారు. అలాగే ప్రజా నాయకులు కూడా, రాజకీయ నాయకులు కూడా చాలామంది రామోజీరావు గారికి రుణపడి ఉండాలి. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు, పెద్ద స్థాయిలో ఉన్నవాళ్ళు కాదు, గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ఉన్న నాయకులు గుర్తించి ప్రోత్సహించి వాళ్ళని ఎదిగే విధంగా శ్రీ రామోజీరావు గారు ఈనాడు పత్రికను నడిపారని చెప్పి మనవి చేస్తున్నాను. నిత్యం ఉషోదయాన సత్యం నినదించుగాక అంటూ తెరతెరవారుతుండగానే పత్రిక ఇంటి ముందు ప్రత్యక్షమవడం ఆనాటి తరానికి అది సరికొత్త అనుభవం. వారు ఈనాడు పెట్టినప్పుడు రామోజీరావు గారు జర్నలిజాన్ని కేవలం వార్తలు చెప్పే సాధనంగా చూడలేదు. దాన్ని ప్రజా సమస్యలను వెలుగులోకి తెచ్చి అన్యాయాలను ఎదురిచ్చే, సమాజ హితం కోరే ధర్మ యుద్ధానికి ఆయన పత్రికను ఉపయోగించారు. ఎన్నో సవాళ్లు, అడ్డంకులు ఎదురైనా పత్రిక ఎప్పుడూ నిజాయితీ, నిష్పక్షత విలువలకు కట్టుబడి ఉండేలా చూసుకున్నారు. ఆయనకు ఎదురైన ఆటుపోట్లు సందర్భం కాదు.
అవి సామాన్యమైనవి కాదు. అలాంటి వాటన్నింటినీ ధైర్యంగా ఆయన ధీరోదాత్తంగా ఎదుర్కొని గట్టిగా నిలబడి తను చెప్పదలుచుకున్నాను చెప్తూ ఆ విధంగా పత్రికా రంగంలో మనకి ఆనాడు ఒక డయాన్ ఆఫ్ ఇండియన్ జర్నలిజం అని చెప్పిన పేరుగాంచినట్టు యొక్క శ్రీ రామ్నాథ్ గోయంకా గారు ఒక నాయకుడైతే, అదే స్థాయిలో తెలుగు వారిలో నుంచి ఎదిగి దేశవ్యాప్తంగా గుర్తింపు చెంది ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియా చైర్మన్గా ఉంటూ దేశంలో ఉన్న యొక్క పత్రికలకు ఒక మంచి మార్గదర్శనం చేసే యొక్క మహా వ్యక్తి శ్రీ రామోజీరావు గారిని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఈనాడు కేవలం దినపత్రిక కాదు, అది తెలుగు ప్రజల గొంతుగా వారి నమ్మకానికి చిహ్నంగా నిలిచింది. పత్రిక నిర్వహణలో ఆయన అనుసరించిన నిజాయితీ, నిష్పాక్షికత, నిబద్ధత తెలుగు జర్నలిజానికి ఉన్నత ప్రమాణాలు నెలకొల్పాయి. ఈ కారణంగానే ఆయన పద్మ విభూషణ్ వంటి దేశ అత్యున్నత పురస్కారానికి వారు అర్హులయ్యారు. ఆయన స్థాపించిన ఈటీవీ నెట్వర్క్ సైతం ప్రాంతీయ భాషా ప్రసారాల్లో ఒక విప్లవాన్ని తీసుకొచ్చింది. ఆ తెలుగు వార్తల్లో తెలుగు భాషపై రామోజీరావు గారికి ఉన్న మమకారం అనంతం. అందుకే ఆయన పత్రికా భాషను ప్రజల హృదయాలకు చేరువయ్యేలా సరళతరం చేశారు. తెలుగు భాష వైభవాన్ని పెంచే లక్ష్యంతో రామోజీ ఫౌండేషన్ ద్వారా ఉత్తమ ప్రమాణాలు కలిగిన నిఘంటువులను రూపొందించి భావితరాలకు గొప్ప వారసత్వాన్ని వారు అందించారని చెప్పి నేను మనవి చేస్తున్నాను. తెలుగు నుంచి తెలుగుకి వాడుకలో మంచి పదాలను మనకి అందజేసి, ఇంగ్లీష్ నుంచి తెలుగుకి ఈ నిఘంటువులు రెండింటినీ రూపొందించడం అవుతుందో ఇది దేశం యొక్క భాషా చరిత్రలో నిలబడే గొప్ప అధ్యాయం అని చెప్పని మీ అందరికి కూడా నేను మనం చేస్తున్నాను. దానికి ఎంత గుండె ధైర్యం, ఎంత నిబద్ధత ఉంటే కానీ అది సాధ్యమయ్యే విషయం కాదు నిఘంటువును రూపొందించడం అంటే. ఈ రామోజీ ఫిలిం సిటీ కూడా ప్రపంచంలో అతిపెద్ద సినిమా స్టూడియోగా గిన్నిస్ రికార్డు సాధించి తెలుగు నేల సృజనాత్మకతను అంతర్జాతీయ గుర్తింపు తెచ్చిపెట్టింది. ఆయన విజయ ప్రస్థానానికి అడ్డుకట్ట వేయడానికి కొంతమంది, నేను ఇందాక చెప్పినట్టుగా అరాచకంగా వ్యవహరించిన, ధైర్యంగా ఎదురొడ్డి నిలిచిన సాహసికుడు శ్రీ రామోజీరావు గారు. Share and care is the core of Indian philosophy నేను ఎప్పుడు చెప్తుంటాను. ఆ ఫిలాసఫీ మీద ఆయన నమ్మకం కలిగిన వాడు. మనకున్న దానిలో కొంత ఇతరులతో కూడా పంచుకుందాం, సర్వే జన సుఖినో భవంతు అని చెప్పినట్టు యొక్క భావాన్ని కలిగి ఆయన ప్రకృతి వైపరీత్యాల్లో నిలువ నీడు కోల్పోయినట్టు వారికి, ఎందరో నిరుపేదలకు ఈనాడు సహాయనిధి పేరుతో వారు ఇళ్లు కట్టించారు. జలయజ్ఞం, వనయజ్ఞం పేరుతో ప్రజలలో చైతన్యం తీసుకొచ్చి చెరువుల్లో పూడిక తీత, చెట్ల పెంపకం వంటి సామాజిక కార్యక్రమాలకు నేతృత్వం వహించే విధంగా ఆయన పత్రిక నడిపారు. నాకు రామోజీరావు గారి మధ్య అనుబంధం ప్రత్యేకం. ఆయన తుది శ్వాస వరకు మా అనుబంధం కొనసాగేది. నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఆయన రోజు పక్కనే ఈనాడు పత్రిక ఆఫీసు ఉంటే అక్కడ పిలిచేవారు, కలిసి భోంచేసేవాళ్ళం, అనేక విషయాలపై చర్చించేవాళ్ళం, తర్కించుకునేవాళ్ళం, అంగీకరించేవాళ్ళం, విభేదించేవాళ్ళం. విభేదించి కూడా వాదాపవాదాలు ఫైనల్గా ఒక నిర్ణయానికి రాలేకపోతే అగ్రీ టు డిజగ్రీ అని చెప్పి అనుకునేవాళ్ళం గౌరవప్రదంగా. ఎందుకంటే ఆయన ఇందాక ఆయన ఒక నిఘంటు, ఆయనే ఒక నిఘంటువు. ఆయన జీవితం చూసి కానీ మనం తరచు చూస్తే మనకి ఆ నిఘంటు అనే పదాన్ని ఎందుకు వాడానో మీకు అర్థమవుతుంది. ముఖ్యంగా ప్రజా తీర్పుతో ఎన్నికైనటువంటి యొక్క ముఖ్యమంత్రిని ఆ రోజు అన్యాయంగా అక్రమంగా ఆయన గుండె జబ్బుతో అమెరికాకు పోయి ఆపరేషన్ చేయించుకొస్తే అన్యాయంగా అక్రమంగా ఇక్కడ తొలగించేసిన ఘటన మనందరికీ తెలుసు. గవర్నరు నాటి ఆయన మిత్రుడిగా ఉన్నట్టు మరొక వ్యక్తి కలిసి చేశాడు ఇక్కడ నమ్మక ద్రోహం. ఆ ప్రజల్లో ఈ విషయాన్ని చైతన్యం తీసుకొచ్చే విధంగా అన్యాయాన్ని విస్తృతంగా చాటి చెప్పి న్యాయం జరగాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పే విధంగా ఆ బాధ్యతను రామోజీరావు గారు తన భుజస్కంధాలపై వేసుకున్నారు. ఆనాటి ఉద్యమం తర్వాత మేము మరింత దగ్గరయ్యాం. తరచుగా కలుస్తూ విషయాలపై మాట్లాడుకొని రాజకీయాలపై నిరంతరం నేను వారితో చర్చిస్తుండేవాడిని. నేను ఒక రకంగా రాజకీయాల్లో పైకి రావడానికి పెద్దలు అద్వానీ గారు, అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒక కారణమైతే, ఇక్కడ తెలుగు రాష్ట్రంలో కాస్త గుర్తింపు తెచ్చుకోవడానికి రామోజీరావు గారి సలహాలు ఎంతగానో ఉపయోగపడ్డాయని చెప్పని నేను సవినయంగా మనవి చేస్తున్నాను. ఆ మాట చెప్పడానికి నేనేమాత్రం వెనకాడడం లేదు. నేను ఆయన్ని ఎప్పుడు కోరుతూ ఉండేవాడిని, కాస్త సార్ కొద్దిగా విశ్రాంతి తీసుకోండి అని. ఆయన పనిలోనే నాకు విశ్రాంతి. My rest lies in the work, hard work అనే ఫిలాసఫీ ఆయన. కష్టపడుతూ కష్టపడుతూనే ఉండేవాడు. ఆ దాంట్లో నుంచి నేను ఆ మాట ఒకటి తయారు చేసి ఈ మధ్య జనంలో ప్రచారం చేస్తా, ఇష్టపడిన పనిని కష్టపడి చేస్తే నష్టపడేది లేదు అని ఆయన విశ్వాసం. ఆయన ఇష్టపడిన పనిని కష్టపడి చేస్తే నష్టపడేది లేదని. ఆ విధంగా ఎప్పుడు ఆయన కష్టపడుతూ ఉండేవాడు. ఎప్పుడు దేశంలో ప్రపంచంలో జరుగుతున్న పరిస్థితులను గమనిస్తూ ఉండేవాడు. దానికి తనదైన పరిష్కార మార్గం ఏందామని ఆలోచించేవాడు. మిత్రులతో ఇక్కడ ఉండి పనిచేసే బృందంతో అందరితో కూడా చర్చించేవాడు. తుది శ్వాస వరకు ఆయన పనిచేస్తూనే ఉండి తాను అన్న మాటలు నిజం చేసి చూపించిన గొప్ప వ్యక్తి వారు. ఆయన క్రమశిక్షణ, సమయ పాలన, నిబద్ధత నేటి యువతకు స్ఫూర్తిదాయకం.